రాజకీయ పునరావాస కేంద్రాలుగా బీసీ కులాల కార్పొరేషన్లు. రాష్ట్రంలో బీసీలకు సంక్రాంతి పేరుతో వైసీపీ ప్రభుత్వం ఏర్పాటు చేసిన యాభై ఆరు బీసీ కులాల కార్పొరేషన్లు రాజకీయ పునరావాస కేంద్రాలుగా మారాయి. ఈ కార్పొరేషన్లకు విధులు కానీ నిధులు కానీ లేవు. ఈ కార్పొరేషన్ల పనితీరును పర్యవేక్షించే ప్రత్యేక యంత్రాంగం అంటూ ఏదీ లేదు. ఈ కార్పొరేషన్ చైర్మన్లు ఇంటికే పరిమితమయ్యారు. యథా రాజా తథా ప్రజ అన్నట్లుగా డైరెక్టర్లు కూడా సొంత పనులకే పరిమితమయ్యారు. కార్పొరేషన్ల ఏర్పాటు ఉద్దేశం నెరవేరకనే కార్పొరేషన్ల పదవీకాలం ముగిసింది. వీరు ఏం సాధించారో తెలియదు కానీ ఈ కార్పొరేషన్ల పదవీకాలాన్ని మరోమారు ప్రభుత్వం పొడిగించింది. ఈ కార్పొరేషన్లు ఎందుకు ఏర్పాటు చేశారో తెలియని అయోమయ పరిస్థితి ఆయా కులాల పెద్దల్లో మిగిలిపోయింది. గతంలో నూట ముప్పై తొమ్మిది బీసీ కులాలకు పదకొండు బీసీ సమాఖ్యలు ఉండేవి. వాటి స్థానంలో రెండు వేల ఇరవై డిసెంబర్ పదిహేడవ తేదీన కులానికి ఒక కార్పొరేషన్ చొప్పున యాభై ఆరు కార్పొరేషన్లు ఏర్పాటు చేస్తూ వైసీపీ ప్రభుత్వం నిర్ణయాన్ని తీసుకుంది. ఒక్కొక్క కార్పొరేషన్కు ఒక చైర్మన్, పన్నెండు మంది డైరెక్టర్లను నియమించింది. చైర్మన్లకు నెలసరి వేతనం యాభై ఆరు వేలు కాగా వాహన భత్యం అరవై వేల రూపాయలు, సహాయకుడి వేతనం పన్నెండు వేల రూపాయలు చెల్లిస్తున్నారు. ఒక్కొక్క డైరెక్టర్కు పన్నెండు వేల చొప్పున నెల నెల జీతాలను అందజేస్తున్నారు. ఈ కార్పొరేషన్లు ఏర్పాటు చేసిన తర్వాత ఒకమారు కార్పొరేషన్ చైర్మన్, డైరెక్టర్లు సంబంధిత కుల నాయకులతో బీసీ సంక్షేమ శాఖ మంత్రి, ప్రభుత్వ సలహాదారు సమావేశమయ్యారు. ఆ కులాలకు సంబంధించిన సమస్యల గురించి అడిగి తెలుసుకున్నారు. వాళ్ల నుంచి వినతులను స్వీకరించారు. అంతటితో ఆ కార్యక్రమానికి ఫుల్ స్టాప్ పెట్టారు. వచ్చిన అర్జీలను చెత్తబుట్టకు పరిమితం చేశారు. దానిపైన ఎలాంటి చర్యలు తీసుకోలేదు. ప్రభుత్వం తమ కులానికి ఏదో చేస్తుందని ఆశించిన కుల పెద్దలకు చివరకు నిరాశే మిగిలింది. తదుపరి వారిని కలవడానికి మరో అవకాశం కోసం ఎదురు చూస్తున్నారు. ఆ ఎదురుచూపు ఇప్పట్లో ఫలించే అవకాశాలు మాత్రం కనిపించడం లేదు. బీసీలకు సంక్రాంతి పేరుతో యాభై ఆరు కులాలకు కార్పొరేషన్లు ప్రకటించినప్పుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కార్పొరేషన్ల విధి విధానాలపై చాలా గొప్పగా చెప్పారు. ఒక్క బీసీ కార్పొరేషన్ చైర్మన్లు, డైరెక్టర్ల నియామకంలో రాజకీయాలకు, వర్గాలకు అతీతంగా ఆ కులం అభ్యున్నతి కోసం పనిచేస్తున్న నాయకులను గుర్తించి వారికి బాధ్యతలను అప్పగించడం జరుగుతుందని, వారు ఆ కులాభివృద్ధి కోసం అహర్నిశలు కృషి చేస్తారని హామీ ఇచ్చారు. ఆ కులానికి సంబంధించిన సమస్యలు ఏమున్నా సంబంధిత కార్పొరేషన్ చైర్మన్ దృష్టికి తీసుకుని వస్తే తక్షణమే ఆ సమస్యలను పరిష్కరించి బీసీల అభివృద్ధికి చేయూత ఇస్తారని గొప్పగా బీరాలు పలికారు. తీరా కార్పొరేషన్ల పాలక మండళ్ల కూర్పును పరిశీలిస్తే చెప్పిన మాటలకు చేతలకు ఏమాత్రం సంబంధం లేదు. ఒక్కొక్క జిల్లాకు నాలుగేసి కార్పొరేషన్లు కేటాయించారు. ఆ నియోజకవర్గ ఎమ్మెల్యే సిఫారసు చేసిన వారిని మాత్రమే చైర్మన్ చేశారు. కుల సంఘ నాయకులను సంప్రదించలేదు. వారి అభిప్రాయాలను పరిగణలోకి తీసుకోలేదు. అలాగే జిల్లాకు ఒక డైరెక్టర్ చొప్పున పన్నెండు జిల్లాలకు పన్నెండు మంది డైరెక్టర్లను నియమించారు. ప్రతి నియోజకవర్గంలో ఒకరిద్దరు డైరెక్టర్లు ఉండే విధంగా చర్యలు తీసుకున్నారు. కులం కోసం పనిచేసిన, పని చేస్తున్న, తపిస్తున్న నాయకులకు చాలా మందికి కార్పొరేషన్లలో స్థానం కల్పించలేదు.
శాసనసభ్యుల అడుగులకు మడుగులొత్తే వారికి కార్పొరేషన్ చైర్మన్ పదవులు దక్కాయి. కార్పొరేషన్లను ఏర్పాటు చేసిన తర్వాత అవి ఎలా పనిచేయాలో నిర్దిష్టంగా విధి విధానాలను రూపొందించలేదు. రాష్ట్ర స్థాయిలో ఎన్ని నెలలకు ఒకమారు వీటిపైన సమీక్ష చేయాలనే విషయం కూడా లేదు. జిల్లా స్థాయిలో, నియోజకవర్గ స్థాయిలో కార్పొరేషన్ల పనితీరుపై సమీక్ష లేదు. కార్పొరేషన్ చైర్మన్లు, డైరెక్టర్లు ఎవరికి బాధ్యులు కారు. ఎవరికీ నివేదికలు అందజేయాల్సిన అవసరం అంతకన్నా లేదు. వారు స్వతంత్రంగా వ్యవహరించడమే వారి పని. రాజధానిలో అన్ని కులాలకు కార్పొరేషన్లకు ఒక భవనాన్ని నిర్మించి ఘనంగా ప్రారంభోత్సవం చేయడమైతే జరిగింది. ఆ కార్పొరేషన్ కార్యాలయాన్ని తెరిచే నాథుడు కూడా లేడు. కొంతమందికి కార్పొరేషన్ కార్యాలయాలు ఎక్కడ ఉన్నాయో కూడా తెలియదు. చైర్మన్లు తమ ఇంటినే క్యాంప్ కార్యాలయంగా మార్చుకుని విధులు నిర్వహిస్తున్నట్లు రికార్డులు సృష్టిస్తున్నారు. జిల్లాలో తిరగకుండానే తిరిగినట్లు బిల్లులు చేసుకుంటున్నారు. పలువురు చైర్మన్లకు ఏ జిల్లా ఎక్కడ ఉందో కూడా తెలియదు. డైరెక్టర్ల సంగతి కూడా అంతే. జిల్లాలో ఏ మండలంలో తమ కులానికి సంబంధించిన జనాభా ఎంతమంది ఉన్నారో కూడా తెలియని అయోమయ పరిస్థితిలో వీరున్నారు. వీరికి విధులను నిర్దేశించకపోవడం, నిధులను విడుదల చేయకపోవడంతో కార్పొరేషన్లు రాజకీయ పునరావాస కేంద్రాలుగా మాత్రమే ఉపయోగపడుతున్నాయి. రాష్ట్రంలో యాభై ఆరు కులాల కార్పొరేషన్లు అమలులోకి వచ్చిన తర్వాత జిల్లా స్థాయిలో బీసీ కార్పొరేషన్, బీసీ సమాఖ్యలు పూర్తిగా నిర్వీర్యమయ్యాయి. ఇది వరకు ఇస్తున్న సబ్సిడీ రుణాలు అటకెక్కాయి. సంక్షేమ పథకాలు కనుమరుగయ్యాయి. బీసీ సంక్షేమ శాఖకు కూడా నిధులు కేటాయించకపోవడంతో ఆ శాఖ కార్యాలయ సిబ్బంది కబుర్లతో కాలక్షేపం చేస్తున్నారు. వారికి ఏం దరఖాస్తు చేసుకున్నా అతీగతి ఉండడం లేదు. ఏమడిగినా తమకు నిధులు కేటాయించడం లేదంటూ సమాధానం వస్తుంది. గతంలో బీసీ కార్పొరేషన్ ద్వారా పలు కార్యక్రమాలు నడిచేవి. ఇప్పుడు ఆ కార్యక్రమాలను కూడా రద్దు చేశారు. ఏమన్నా ప్రతిపాదనలో ఉంటే గ్రామ స్థాయిలో వాలంటీర్లు చూసుకుంటున్నారు. కావున యాభై ఆరు బీసీ కార్పొరేషన్లు రాష్ట్రంలోని జిల్లా బీసీ సంక్షేమ శాఖ కార్యాలయాలు ఉత్సవ విగ్రహాలుగా తయారయ్యాయి.